Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సిజేరియన్ సెక్షన్ చేయించుకున్న తర్వాత ఎలాంటి ప్రాసెస్ అనేది ఉంటుంది, హీలింగ్ అనేది త్వరగా అవ్వడానికి మన తరపు నుండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please do subscribe. And C section అయిన వాళ్ళే కాకుండా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా చూస్తే ఇన్ కేస్ మీకు సి సెక్షన్ అయితే ఎలాగ మనం దీన్ని చేయాలి అనేది తెలుస్తుంది, త్వరగా మారడానికి యూజ్ అవుతుంది అన్నమాట. ఏంటంటే కొంతమందికి సరిగా తెలియక ఎలాంటి కేర్ తీసుకోవాలనేది తెలియక అది కొంచెం సెప్టిక్ అవ్వటం, లేకపోతే రీస్టిచ్ వేయటం, అంటే స్టిచ్ వేసిన తర్వాత కొద్ది రోజులు అయినాక మనం సరైన జాగ్రత్త తీసుకోక ఇన్ కేస్ అవి మానక మళ్ళీ రీస్టిచ్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయితే డెఫినెట్గా మీరు సి సెక్షన్ స్కార్ అనేది త్వరగా మానిపోతుంది. త్రీ సిజేరియన్స్ అనేది చేయించుకున్న ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను తీసుకున్న కేర్ ఏ విధంగా ఉంది, ఎలా తీసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే సి సెక్షన్ డెలివరీ అనేది ప్రిఫర్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ యూరిన్ క్యాథెటర్ అనేది వేస్తారు. ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు యూరిన్ క్యాథెటర్ వేస్తారు. ఆ తర్వాత వన్ డే తర్వాత, ఆపరేషన్ అయిపోయిన వన్ డే తర్వాత మనకు ఆ క్యాథెటర్ తీస్తారు. ఆ తర్వాత నుంచి యూరిన్కి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు మనల్ని పైకి లేపుతారనమాట. లేపినప్పుడు జస్ట్ చిన్న చిన్న స్టెప్స్ అనేవి కొద్ది కొద్దిగా నడుస్తూ మనము నార్మల్గా అయితే నడవడానికి ట్రై చేస్తూ ఉంటాము. అప్పుడు కొంచెం పెయిన్ అనేది ఉంటుంది. మీకు సి సెక్షన్ డెలివరీ అయిపోయిన తర్వాత మీకు పెయిన్ అనేది కొద్దిసేపు వరకు తెలియకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఇచ్చిన మత్తు అనేది దిగిపోతుందో ఆ తర్వాత పెయిన్ తెలుస్తూ ఉంటుంది. అప్పుడు మీరు యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ అవి మీరు వేసుకుంటూనే ఉంటారు. అలాగా మీకు మరీ పెయిన్ విపరీతంగా ఉంది, ట్యాబ్లెట్స్ వల్ల కూడా కాదు అన్నప్పుడు మీరు డాక్టర్కి చెప్పినట్లయితే ఆ ఇంజెక్షన్ అనేది ప్రిఫర్ చేస్తారు. ఆ ఇంజెక్షన్ ద్వారా మనకు పెయిన్ అనేది వెంటనే కాస్త తగ్గుతుంది. కొద్ది గంటల వరకు ఆ పెయిన్ ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత కొంచెం తగ్గుతున్నట్టుగా ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత ఆ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో మీరు హాస్పిటల్లో ఉన్న ఫైవ్ డేస్ సెవెన్ డేస్ ఆ ఇంజెక్షన్స్ మరియు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అనేవి వేసుకుంటూ ఆ పెయిన్ని కంట్రోల్ చేసుకోవాలి. అండ్ అలానే ఆ తర్వాత మీరు మోషన్కి వెళ్ళడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సి సెక్షన్కి ముందు మనం పెద్దగా ఫుడ్ అనేది తీసుకోము కాబట్టి, ఆ తర్వాత లిక్విడ్స్, సెలైన్స్ వీటి ద్వారానే కాబట్టి మోషన్ అనేది అంత ఫ్రీగా ఉండదు. ఇన్ కేస్ మీకు మోషన్కి వెళ్ళాలి అనిపించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది, బట్ వెళ్ళిన తర్వాత ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు బలవంతంగా వెళ్ళాలి అని మాత్రం అనుకోవద్దు. ఇలా అనుకోవడం ద్వారా ఏంటంటే ఆ స్టిచ్ అనేది పచ్చిగా ఉంటుంది కదా, ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఆ పొజిషన్ అనేది కూడా మరీ డౌన్కి, అంటే ఇండియన్ టాయిలెట్ ఇన్ కేసు ఉన్నట్లయితే మరీ డౌన్కి వెళ్ళినట్లుగా అవ్వద్దండి. కొంతమందికి తెలియదు, ప్రతి విషయం కూడా నర్సులు చెప్పరన్నమాట. మనం డౌట్ ఉంటే వెంటనే అడగొచ్చు, కొంతమంది అడగరు, అడగటానికి కూడా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో అదేమవుతుందంటే ఆ స్టిచ్ అనేది ఓపెన్ అవటం, ఆ పచ్చిగా అనేది కొంచెం ఎక్కువ అవడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా అవ్వకుండా మీరు నార్మల్ వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది కదా, అదైతే ప్రిఫర్ చేయండి. బలవంతంగా అయితే వెళ్ళొద్దు. ఇన్ కేస్ మీరు డాక్టర్ కానీ నర్స్ కానీ చెప్పినట్లయితే మీకు మోషన్ ఫ్రీ అవ్వడానికి సిరప్ కానీ ట్యాబ్లెట్ కానీ ఇస్తారు. సో అలా అయితే చేసుకోవాలి. అలానే మీకు బ్యాండేడ్ అనేది వాళ్ళు తీసిందాక మీరైతే ఓపెన్ చేయొద్దు ఈ మెడిసిన్ వేసుకుంటూ. ఇన్ కేస్ మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు చూస్తారు, ఆ స్టిచెస్ అనేవి పర్వాలేదు మానినట్టుగా ఉంటే ఫిఫ్త్ డేనా ఓపెన్ అయితే చేస్తారు స్టిచెస్. లేదు అంటే కొంతమందికి ఫిఫ్టీన్ డేస్ అలా అయితే ఉంటుంది. వాటిని మళ్ళీ బ్యాండేడ్ అనేది కంపల్సరీగా వాళ్ళు మారుస్తారు. బ్యాండేజ్ మార్చుకోకుండా మీరు ఇంటికి వెళ్ళొద్దు. ఫిఫ్త్ డే మీరు ఇంటికి వెళ్ళేటప్పుడైనా సరే మీకు ఆల్రెడీ సి సెక్షన్ చేసినప్పుడు వేసిన బ్యాండేజ్ మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసి బ్యాండేజ్ అనేది కొత్తది వేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ బ్యాండేజ్ ఊడిపోయింది, మళ్ళీ ఈ బ్యాండేజ్ మనమే వేసుకోవాలా అని అంటూ ఉంటారు. దానంతట అదే ఊడిపోతే మనం వేసుకోవాల్సిన పని లేదు. కాకపోతే అక్కడ స్వెట్ అనేది చేరకుండా జస్ట్ టవల్తో, పొడి టవల్తో అద్దటం కానీ, లేదంటే కాటన్ ఉంటుంది కదా అది కొంచెం అద్దటం కానీ అలా చేస్తూ ఉన్నట్లయితే అక్కడ చెమ్మ అనేది పట్టకుండా ఉంటుంది, నీరు అనేది లేకుండా ఉంటుంది. పొడి బారినట్లుగా ఉంటే మనకు తొందరగా తగ్గడానికి యూజ్ అవుతుంది. కొంతమంది కొంచెం చబ్బీగా ఫ్యాట్గా ఉన్న వాళ్ళకి అక్కడ స్కిన్ మీద స్కిన్ పడినట్టుగా అనిపిస్తుంది కదా పొట్టలో ఫ్యాట్. సో అలాంటప్పుడు ఏంటంటే ఆ స్వెట్ అనేది పడకుండా కొంచెం కాటన్తో అలా అలా అద్దినట్లుగా ఉండి బెటాడియన్ పౌడర్ కానీ క్రీమ్ బేస్ కానీ మీకు ఇస్తారు. ఇవ్వకపోయినా ఇన్ కేస్ మీరు వెళ్ళి అడగండి, బెటాడియన్ పౌడర్ ఒకటి ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ మనకి ఇచ్చిన ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఆ బెటాడియన్ పౌడర్ ఏంటంటే ప్రతిసారి మనం ఒక త్రీ త్రీ అవర్స్కైనా సరే ఆ కొంచెం కాటన్తో అక్కడ ఆ ప్లేస్ని కొంచెం అద్దినట్టుగా చేసి డ్రైగా ఉన్న తర్వాత ఆ పౌడర్ రోజులో ఒక మూడు సార్లు అలా వేసుకున్నట్లయితే మనకి ఇంకా త్వరగా తగ్గుతుంది. అలాగే మరీ నీరు తాగొద్దు అది ఇది అంటారు, అదేమి ఉండదు, మంచిగా తాగేసేయచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. బరువు అనేది ఏమీ మోయొద్దు. మీ బిడ్డ అంటే మూడు కేజీలు అలా ఉంటారు కదా, బిడ్డ బరువు కంటే దేన్ని కూడా మనం మోయకూడదు. ఈ కొంచెం కేర్ అయితే మనం తీసుకోవాలి. ఈ యొక్క స్కార్ అనేది త్వరగా తగ్గాలి అంటే కొంచెం డ్రై కూరలు, డ్రైగా ఉండే ఈగురు ఫ్రై అలాంటివి తింటూ ఉంటే ఇంకొంచెం బాగా హెల్త్ కొంచెం బాగుంటుంది, హీలింగ్ అనేది ప్రాసెస్ తొందరగా ఉంటుంది. అలాగే గోధుమ రొట్టెలు ఇలాగ తీసుకోవడం ద్వారా మనకి హీలింగ్ అనేది బాగుంటుంది. సో ఈ కేర్ అంతా తీసుకున్నట్లయితే మీకు చాలా త్వరగా పెయిన్ అనేది మానుతుందండి. Thank you for watching. See you another video.